ఏబిఎన్ రాధాకృష్ణకు చంద్రబాబుకు మధ్య గల సంబంధం ఎలా ఉంటుంది, ప్రభుత్వాన్ని ABN Radhakrishna వెనక నుండి ఎలా నడిపిస్తాడు, ఇవన్నీ కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రజలకు కుచ్చుటోపీ ఎలా పెట్టాలి అనే దాంట్లో ABN Radhakrishna Chandrababu నాయుడికి గొప్పగా సలహాలు ఇస్తాడు. ఉండవయ్యా ఉండు, నేను సలహాలు ఇస్తాను, నువ్వు పాటించు, ఎందుకు నువ్వు వరి అవుతావు, ఎందుకు బాధపడతావు, నువ్వు ఎంత ప్రజలకు ఇచ్చినా చేసేదేం లేదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు, ఏం చేశాం మనం, ఎలాగోలా అధికారంలోకి వచ్చాము, ఎలా వచ్చాము అనేది ప్రజలకు చెప్పకూడదు. మనం అధికారంలో ఉన్నామా లేదా, రేపు జరగబోయేది కూడా అంతే, నువ్వు సైలెంట్గా ఉండు, వెనక నుండి నేను నడిపిస్తాను అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ప్రతి దీంట్లో కూడా చంద్రబాబు నడిపిస్తుంటాడు. ఉదాహరణకు రాష్ట్రంలో సంపద ఎలా సృష్టి ఎలా జరగాలి అనేది ABN Radhakrishna ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడు. కాకపోతే రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉంది, ఆర్థిక పరిస్థితి బాగా లేదు అని కథనాలు రాస్తాడు. ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చిందంటే ఆటోమేటిక్గా Chandrababu Naidu దాన్ని అమలు చేయబోతున్నాడు. ఆర్థిక లోటు రాష్ట్రంలో ఉంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎగ్గొట్టాలి, ప్రజలకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎగ్గొట్టాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా ఉంది అని నెగిటివ్ ప్రచారం చేస్తూ పాజిటివ్గా ప్రజల నుండి మనం ఎలా లబ్ధి పొందాలి అని ABN Radhakrishna వెనక నుండి ప్రభుత్వాన్ని నడిపిస్తాడు.